తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన లేదు, జనసేన పార్టీ ప్రజల పక్షాన లేదు, వైసీపీ పార్టీ ప్రజల పక్షాన అంతకంటే లేదు. ముగ్గురు బీజేపీకి బినామీలుగా మారారు, ముగ్గురు బీజేపీకి బానిసలుగా మారారు. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల తరపున నిలబడింది. ఒక్క ఈ సమస్యే కాదు, ఒక్క ఉపాధి హామీ సమస్యే కాదు, రైతులకు ఎరువులు కూడా దొరకటం లేదు. మరి వైసీపీ ఏం పోరాటం చేస్తుంది? మరి ఏ ప్రభుత్వమైనా ప్రజల గురించి ఆలోచన చేయాల్సిన ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీ కూడా సరిగ్గా నడపడం లేదు. 3000 కోట్లు దానికి బాకీ ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా నడపడం లేదు. 2800 కోట్లు దానికి బాకీ ఉంది. మరి ఎందుకు ఉన్నట్టు ఈ ప్రభుత్వాలన్నీ? అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేయాలి అని నిర్ణయించుకుంది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడింది. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే మనకు ప్రత్యేక హోదా అయినా వస్తుంది, మనకు రాజధాని అయినా వస్తుంది, పోలవరం అయినా పూర్తవుతుంది, ఉపాధి హామీ పని బాగా జరగాలన్నా, ఆరోగ్యశ్రీ జరగాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ జరగాలన్నా, ప్రజలకు తరమయ్యే ఏ కార్యక్రమం జరగాలన్నా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. అన్నా, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగాడు అంటే దానికి కారణం వెనకాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రూపొందించింది కాబట్టే ఆ రోజు రుణమాఫీ కూడా సాధ్యమైంది. మళ్ళీ అలాంటి ప్రభుత్వం రావాలి అంటే కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ కూడా ఆదరించాలి. గుర్తుందా అన్నా? హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్నా, ఇది రాజశేఖర రెడ్డి గారి గుర్తు. మళ్ళీ చెప్తున్నాం, మీ అందరూ రాజశేఖర రెడ్డి గారి గుర్తుని ఆదరిస్తేనే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు అందించిన ప్రభుత్వం కూడా సాధ్యమవుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నాను, మీరందరూ రాజశేఖర రెడ్డి ఆదరించిన ఈ హస్తం గుర్తుని మళ్ళీ మీ గుండెలో చేర్చుకోండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే పరిపాలన చేశారో ఆ సువర్ణ పరిపాలన మీ చేతుల్లో పెడతారని రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నాం. మేము నిలబడతాం, ప్రజల పక్షాన మేము కొట్లాడతాం, కానీ మీరు మా వెనకాల ఉండాలి. మీరు మా వెనకాల లేకపోతే ఇది సాధ్యం కాదు. మార్పు రావాలి అంటే మీ అందరూ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఆదరిస్తేనే మార్పు సాధ్యం. మరొక్కసారి చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.